హలో అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే పర్వాలేదు, బాగున్నాం. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో వచ్చేసి రిపబ్లిక్ డేకి ముందు రోజు వీడియో, అంటే 25th జనవరి రోజు వీడియో. ముందు రోజు అయితే మేము ఊరికైతే బయలుదేరాము. ఈ వీడియోలో నేను రిపబ్లిక్ డేకి ముందు రోజు నేను ఏ విధమైన ఏర్పాట్లు చేసుకుంటా అనేది మొత్తం కూడా క్లియర్గా చూపిస్తాను. వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. తమ్ముడు, నేను, విక్కీ అయితే కావాల్సిన సామాన్ అంతా తీసుకొని స్కూటీ పైన అయితే బయలుదేరాము. అత్తమ్మ అలాగే పాప అయితే బస్కి వెళ్ళారు. ఇంటికి వెళ్ళిన తర్వాత కొద్దిసేపు రిలాక్స్ అయ్యి ఆ తర్వాతకి ఇల్లంతా కూడా వాటర్తో అయితే క్లీన్ చేశాను. ఆ తర్వాతకి ఇక స్టాచ్యూ దగ్గరకు వచ్చి అయితే ఇట్లా పైప్తోని వాటర్ పడుతూ మొత్తం కూడా డీప్ క్లీనింగ్ అయితే చేసాము. ఇక్కడ స్టాచ్యూ పెట్టి ఈ విధంగా కట్టించిన తర్వాత ఇదే ఫస్ట్ టైం డీప్ క్లీనింగ్ చేయడం అయితే. స్టాచ్యూ దగ్గర ఈ విధంగా మొత్తం క్లీనింగ్ అయిపోయిన తర్వాతకి సమాధి దగ్గర కూడా వాటర్తో అయితే క్లీన్ చేసాము. వీడియో అయితే కంటిన్యూగా చూడండి. ఇక్కడ సమాధి పైన ఉన్న ఈ ఫ్లాగ్ ఉంది కదా, ఈ ఫ్లాగ్ ఎవ్రీ 6 మంత్స్కి ఒకసారి అయితే చేంజ్ చేస్తాము. ప్రతి ఇండిపెండెన్స్ డేకి అలాగే రిపబ్లిక్ డేకి ఈ ఫ్లాగ్ అయితే చేంజ్ చేయడం అయితే జరుగుతుంది. ఇలాంటి టైంలో మనసుకు చాలా బాధగా అనిపిస్తుంది. అలాంటప్పుడు మనసును కఠినంగా మార్చుకొని చేయాల్సిన పనులు చేసుకోవడమే. ఇంకా మీలో చాలామంది కూడా నాకు బీ స్ట్రాంగ్ సిస్టర్ అని అయితే కామెంట్ చేస్తూ ఉంటారు. మీరు నాకు చెప్పడం కంటే నాకు నేను 1కి 100 సార్లు బీ స్ట్రాంగ్ అని చెప్పుకుంటూ ఉంటాను. నాకు నేను చెప్పుకుంటూ నేను ముందుకు వెళ్తూ ఉంటాను, స్ట్రాంగ్గా ఉండాలి అనేసి. ఇక్కడ మీకు ఒక విషయం అయితే చెప్పాలి. మా ఫ్యామిలీలో సమాధి కట్టించే ఆనవాయితీ అయితే లేదు. ఇప్పటి వరకు కూడా ఎవరికి కూడా కట్టించలేదనమాట. అయితే మా హస్బెండ్కి వాళ్ళ ఫ్రెండ్స్ డబ్బులు వేసుకొని ఈ విధంగా అయితే సమాధి అయితే కట్టించారు. మా ఆయన చనిపోయిన తర్వాతకి దినకర్మ రోజు వరకైతే ఈ సమాధి అయితే కంప్లీట్గా కట్టించారు. అంటే 9 డేస్లో ఈ సమాధి అయితే కట్టించడం అయితే జరిగింది. ఆ తర్వాతకి మా మామయ్య సమాధి కూడా మా రిలేటివ్స్లో ఒకరైతే ఈ విధంగా అయితే కట్టించారు.
ఇక్కడ మొత్తం క్లీనింగ్ అయిపోయిన తర్వాతకి మా ఆయన హాఫ్ స్టాచ్యూ కూడా ఇంకొకటి ఉంది, నేను ఎప్పుడు వీడియోస్లలో అయితే చూపించలేను. ఇంకా అక్కడికి వెళ్ళి అక్కడ కూడా క్లీన్ చేసి వచ్చాను. ఆ స్టాచ్యూ అయితే మన తెలంగాణ స్టేట్ ఆర్మీ వాళ్ళైతే డబ్బులు కలెక్ట్ చేసుకొని వాళ్ళే స్టాచ్యూ చేయించి అయితే పంపించడం అయితే జరిగింది. ఇంకా ఆ స్టాచ్యూ మేము తంగడపల్లిలోని స్కూల్ దగ్గర అయితే పెట్టించాము. మేము ఫుల్ స్టాచ్యూ పెట్టించుకోవాలనేసి మా ఊరు స్టార్టింగ్లో అయితే ఫుల్ స్టాచ్యూ వేయించుకొని ఊర్లో స్టార్టింగ్లో అయితే పెట్టాము. మన స్టేట్ ఆర్మీ వాళ్ళైతే స్టాచ్యూ మాత్రమే వేసి పంపించారు. ఇక్కడ ఈ విధంగా అయితే మొత్తం కూడా మేమే కట్టించాము. ఇక్కడ full statue, half statue inauguration అయితే ఒకటే రోజు అయితే జరిగింది. ఇక్కడ క్లీన్ చేయడానికైతే స్కూల్లో ఉన్న పిల్లలు హెల్ప్ కూడా చేశారు. వాళ్ళ హెల్ప్తోనైతే త్వరగా అయితే క్లీన్ అయితే చేసి మళ్ళీ రిటర్న్ అయితే వచ్చేసాను. ఇక్కడికి వచ్చిన తర్వాతకి మొత్తం కూడా ఆరిపోయింది. ఇక్కడ ముందు మొత్తం కూడా కలర్ వాటర్ అయితే చల్లాను. మా అక్క వాళ్ళు అలాగే మా మరదలు అయితే పువ్వులు అయితే గుచ్చుతూ ఉన్నారు వేయడానికి. ఇక్కడ నేను యూట్యూబ్లో చూసి ఒక రంగోలీ అయితే వేస్తూ ఉన్నాను. వీడియో అయితే కంటిన్యూగా చూడండి, నేను ఏ విధంగా వేసాను అనేది మీకు అర్థమవుతుంది. అలాగే ఎలా వచ్చిందో కూడా ఖచ్చితంగా కామెంట్ చేసి చెప్పండి. ఇలా అన్నీ కూడా ముందు రోజే మనము ఏర్పాటు చేసి పెట్టుకుంటే నెక్స్ట్ డేకి హడావిడి లేకుండా ఉంటుంది. లాస్ట్ ఇండిపెండెన్స్ రోజు మాకు తెలియక ఎలాంటి ఏర్పాట్లు చేసుకోలేదు ముందు రోజు. అదే రోజు అన్నీ చేసుకోవడం చాలా అంటే చాలా కష్టం అయిపోయింది. మేము ఫ్లాగ్ ఎగరేసేసరికి కూడా 10 అలా అయింది. అలా ఈసారి కావద్దనేసి అయితే మేము ముందు రోజు అన్నీ అయితే మ్యాక్సిమం ప్రతి ఒక్కటి కూడా ఏర్పాటు చేసి పెట్టేసుకున్నాము. మాకు ఈ రిపబ్లిక్ డే అలాగే ఇండిపెండెన్స్ డే కూడా ఒక పండగలా అయిపోయింది. పండగలా అంటే ఒక బాధతో కూడుకుని అలాగే ఒక గర్వంతో కూడుకున్న పండగలా అయితే అయింది. నేను ఇక్కడ ఈ రంగోలీ వేసే వరకు అయితే ఫ్లవర్స్ అయితే గుచ్చి ఇంకా తమ్ముళ్ళు మొత్తం కూడా ఫ్లవర్స్ అయితే వేసేసారు. ఫైనల్గా అయితే నేను వేసిన రంగోలీ ఈ విధంగా వచ్చింది. నేను నెక్స్ట్ వీడియోలో మార్నింగ్ తీసి పెడతాను, చీకట్లో అంత క్లియర్గా కనిపించడం లేదు. మేము ముందు రోజు అయితే ఈ విధంగా అయితే మొత్తం ఏర్పాట్లు అయితే చేసి పెట్టేసుకున్నాము. నెక్స్ట్ వీడియోలో మేము రిపబ్లిక్ డే రోజు ఫ్లాగ్ ఎగరేసే వీడియో అయితే పెడతాను. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అయితే అనుకుంటున్నాను. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. వీడియో ఎలా ఉందో కూడా ఖచ్చితంగా కామెంట్ చేసి చెప్పండి. ఇంకెవరైనా నా వీడియోస్ కొత్తగా చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్లో ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయడం ద్వారా నా వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. Thanks for watching.